RMP వృత్తినే ఎన్నుకోవడం పాపంగా భావిస్తుంది ఇప్పుడు సమాజం అనే కంటే కూడా ఇప్పుడున్న గవర్నమెంట్ కానీ, ఇప్పుడు పాలసీస్ కానీ, ఇప్పుడున్న ఎవరైతే ఈ వ్యవస్థ అంటే మేము పెరుగుతున్నాం కదా అని చెప్పేసి ప్రతి డాక్టరు ఆర్ఎంపీల మీద మాట్లాడడం మొదలుపెట్టారు. అంటే కొందరు ఎలా దాన్ని అంటే ఒక బూచ్ లెక్క చూస్తున్నారు. మరి ఈ బూచ్ అనేది ఇంతకుముందు ఎటుపోయింది? కరోనా పీరియడ్ ఎటుపోయింది? పోనీ నైట్ టైము రాత్రి ఒక MBBS doctor లేచి వచ్చి చేయగలుగుతున్నాడా? చేయగలడా? మీరు ఖచ్చితంగా చెప్పండి. ప్లస్ మీరు చాలా అంటున్నారు కదా ఓవర్ the counter, ఎవరు ప్రాణాలు ఎవరు తీస్తున్నారండి? కార్పొరేటర్స్లో రోజుకి ఇద్దరు చనిపోతున్నారు. ఎవరు తీస్తున్నారు ప్రాణాలు? అప్పుడు ఇప్పుడు ఉస్మానియా హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ కూడా చనిపోతున్నారు కదా, అది నెగ్లిజెన్సేనా? పోనీ ఇక్కడ మీకు RMP doctor దగ్గర ఎంతమంది మీకు చనిపోతున్నారు? వాళ్ళు ఇచ్చే ప్రాథమిక వైద్యంలో చనిపోయే అవకాశం ఉంటుందా చెప్పండి. సో హయ్యర్ యాంటీబయాటిక్స్ ఇచ్చే హాస్పిటల్ చాలా ఉన్నాయి, డాక్టర్ చాలా ఉన్నారు వాళ్ళ దగ్గర. అంటే ఇండియన్ సిస్టంలో ఒకటి మీరు గమనించట్లేదు, సిస్టమేటిక్గా మనము పేషెంట్ని ప్రేమించడం మొదలు పెడితే ఎవరికైనా పేషెంట్లు వస్తారు కదా. ఇప్పుడు RMP కాదు, రోడ్డు మీద ఎవరైనా దయచలిపి దగ్గర తీసుకుంటే వస్తారు. మీరు చాలా గమనిస్తే మీకు RMP PMPలు హైదరాబాద్ స్లమ్స్లో కానీ, డిస్టిక్ లెవెల్లో ఉన్న విలేజ్లెస్లో కానీ వాళ్ళు లేకపోతే ఒక పాము కుట్టినా, ఒక తేలు గరిచినా, ఈవెన్ బ్రెయిన్ హెమరేజ్ అయినా, లేకుంటే యాక్సిడెంట్స్ అయినా ఎవరు కాపాడగలుగుతారు వాళ్ళను? వితిన్ 10 to 20 minutes మీరు మనం పోగలం అక్కడికి? Is it వాస్తవంగా జరుగుతుందా? జరగదు కదా. కాకపోతే ఆ వ్యవస్థ అనేది కొంతమందికి నష్టం కలిగించవచ్చు, కానీ ఆ వ్యవస్థ పరంగా సమాజానికి నష్టం లేదండి. సమాజానికి నష్టం ఉందని మీరు అనుకుంటున్నారు, సమాజము దాన్ని కోరుకుంటుంది. ప్లస్ రెండో విషయము, సమాజంలో మీరు అన్నట్టుగా విచ్చలవిడిగా వాళ్ళు నిజంగా తీసేయాల్సిందే. అంటే కొన్ని దేంట్లోనైనా కొన్ని చీడపురుగులు ఉంటాయి. ఆ చీడపురుగులు ఏంటి అంటే వీళ్లకు ఏమి రాకపోయినా హాస్పిటల్స్ పెట్టుకుంటున్నారు, వేరు వేరే పెద్ద పెద్ద ఎంఎస్ డాక్టర్లు తీసుకొచ్చేసి ఇక్కడ నడిపించుకుంటూ వాళ్ళని పోషించుకుంటూ, అదొకటి. రెండో విషయం ఏంటంటే వీళ్ళు కూడా వైద్యం చేస్తున్నారు, సజెస్ట్ చేస్తున్నారు అనేది ఒక అది అలాంటిది ఉంటే ఖచ్చితంగా వేరు వేయాలి. అది ఏ RMP వ్యవస్థకైనా ఇబ్బందికరమే కాబట్టి అటువంటిది వేరే వేయడం తప్పదు. కానీ జెన్యున్గా వాళ్ళు ఇంటికి వెళ్ళి వాళ్ళ క్లినిక్ వచ్చిన ఫస్ట్ ఎయిడ్ చేసే వాళ్ళకు మనము చేస్తే అసలు ఈ వ్యవస్థలో మనము ఎవరి మీద జాలిపడాలో నిజం చెప్పండి. నిజం మీరు అన్నట్టుగా ప్రతి ఊర్లో ఒక RMP doctor లేని ఊరు లేదు నిజం చెప్పాలంటే. అదే MBBS doctor లేని ఊరు ఉన్నదా లేని ఉన్న ఊరు ఉన్నదా చెప్పండి మీరు. కాబట్టి మీరేం చేస్తారంటే మొట్టమొదటిగా ఫస్ట్ అపాయింట్ the ఒక 3 నుంచి ఒక 5 మంది MBBS డాక్టర్లను మీరు ఒక్కొక్క ఊర్లో అపాయింట్ చేయండి. వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు కదా ఆ ఊర్లో ఉన్న వీళ్ళు క్లబ్ చేయండి వాళ్ళను, వీళ్ళను క్లబ్ చేయాలి. అక్కడ మీరు MBBS doctor చేసినప్పుడు ఈ డాక్టర్ అక్కడ క్లబ్ చేయండి, వాళ్ళ ఆధ్వర్యంలో వర్క్ చేస్తారు. క్లబ్ చేయండి, తప్పేం లేదు కదా. లేదు అంటే వీళ్ళకి మరి 60,000 మంది, 70,000 మంది తెలంగాణలో, వాళ్ళకు మీరు ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితిలో ఉన్నారా? ఏ గవర్నమెంట్ అని ఉందా? లేదు కదా. మీరు వాళ్ళని పర్యవేక్షించాలంటే ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్ని ఇచ్చేసి అక్కడ ఇద్దరు ముగ్గురు RMPని క్లబ్ చేయండి, ఆశా వర్కర్ని క్లబ్ చేయండి. మీరు ఇలా క్లబ్ చేయడం వల్ల వాళ్ళకు మేలు చేసిన వాళ్ళు అవుతారు, మీరు పబ్బం గడుపుకుంటారు ఇక్కడ. అంతే తప్ప మీరు ఏరేయడం వల్ల ఇక్కడ ఫేక్ డాక్టర్లని, దొంగ డాక్టర్లు అనడం వల్ల వాళ్ళకి ఏం లాభం లేదండి. మళ్ళీ చెప్తున్నా, మీరు ఒక వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా మీరు ప్రవర్తిస్తున్నారు అక్కడ ఇక అందరు కూడా. అలాంటివన్నీ బంద్ చేయండి. అది వెరీ వెరీ తప్పండి. కించపరచడం అనేది తప్పు. మీరు న్యాయంగా చేయండి. మీరు క్లబ్ చేసుకోండి సార్. మీరు పొద్దున సాయంత్రం ఒక ముగ్గురు, ఒక్కొక్క విలేజ్లో ఒక ఇద్దరు MBBS doctor పెట్టేసి వాళ్ళని RMP డాక్టర్తో క్లబ్ చేయండి, అక్కడ ఆశా వర్కర్తో క్లబ్ చేయండి, అక్కడ ఉన్న సిస్టమ్తో క్లబ్ చేయండి. అప్పుడు వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది, వీళ్ళకు ఉపాధి దొరుకుతుంది కదా. ఆ క్లబ్బింగ్ అనేది మీరు చేయకపోవడమే ఈ సమస్యకు పెద్ద కారణం అయిపోతుంది. మీరు సమూలంగా తీసేయాలి. సమాజంలో ఒకటి పుట్టిన తర్వాత, ఒక ఐడియా పుట్టిన తర్వాత ఎవరు సమూలంగా తీసేసిందే లేదండి ఇప్పటి వరకు. ఇది కూడా జరగదు, అది కష్టం. కానీ క్లబ్ చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు మీ కంట్రోల్లోకి వచ్చేస్తారు, డాక్టర్ కంట్రోల్లోకి వచ్చేస్తారు. వాళ్ళకు ఉపాధి ఉంటుంది, మీకు ఉపాధి ఉంటుంది. ఇది ఒకటి ఆలోచించండి. డాక్టర్ క్లబ్ చేయండి, MBBS doctor తోటి RMP doctor club చేయండి. వాళ్ళు చేసే వైద్యాన్ని వీళ్ళు పర్యవేక్షిస్తారు, వీళ్ళు దానికన్నా కొంచెం మేలైన వైద్యం చేస్తారు. వీళ్ళతో కాకపోతే వాళ్ళు పైన గవర్నమెంట్ హాస్పిటల్ పంపించుకుంటారు. ఇలా చేయడం వల్ల చాలా చాలా మేలు జరుగుతుంది. ఖచ్చితంగా అందరికి కూడా ఉపాధి జరుగుతుంది, ఎవరు కూడా ఇబ్బంది పడే అవకాశం లేదు. ఓకేనా? Thank you very much everyone. అందరికీ మేలు జరుగుతుందని నేను అనుకుంటున్నాను.